Hi everyone, welcome to Dhanu Kitchen. ఈరోజు వీడియోలో chicken curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్ అండ్ టేస్టీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం కావాల్సిన పదార్థాలు టమాటా, ఆనియన్, పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మసాలా కోసం ధనియాలు, చెక్క మొగ్గ, గసగసాలు, అల్లం ముక్కలు, తెల్లగడ్డ పీసెస్ తీసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చెక్క మొగ్గ, ధనియాలు, గసగసాలు వేసేసుకొని ముందుగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ కూడా వేసేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి అల్లం ముక్కలు, తెల్లగడ్డ పీసెస్ వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ కూడా వేసేసిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకుని అందులోకి వేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, నేనైతే మొత్తం మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక పెద్ద ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. టమాటా కూడా ఒక పెద్ద టమాటాని తీసుకొని వేసుకుంటున్నాను. ఫస్ట్ పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత మూత పెట్టేసి ఒక నిమిషం పాటు వదిలేసారంటే బాగా మెత్తగా కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇంకొకసారి ఇలా మిక్స్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకోండి. ఇలా టమాటా ముక్కలను యాడ్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు అనేది యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా మెత్తగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు వదిలేసారంటే టమాటా, ఆనియన్ అంతా కూడా బాగా మెత్తగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు మూత తీసేసుకొని ఇదంతా కూడా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఒక అర కేజీ చికెన్ తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ చికెన్లోంచి వాటర్ అంతా కూడా ఇలా గట్టిగా ప్రెస్ చేసుకొని ఈ బాండీలోకి మొత్తం అంతా కూడా చికెన్ని ఇలా వేసేసుకోవాలి. చికెన్ అంతా కూడా ఇలా వేసేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, రెండు స్పూన్ల కారం అనేది వేసుకొని చికెన్కి అంతా కూడా పడేటట్టు ఇలా మిక్స్ చేసుకోండి. మీరు కావాలంటే చికెన్లో ముందుగానే పసుపు, కారం, ఉప్పు మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు వేసుకున్న తర్వాత యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా మూత పెట్టేసి ఒక పది నిమిషాలు వదిలేసారంటే చికెన్లోంచి వాటర్ అంతా కూడా ఇలా బయటకు వచ్చేసింది. పది నిమిషాల తర్వాత మూత తీసి ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. చికెన్ అయితే సగం కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి రెండు గ్లాసుల వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. చికెన్కి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అర కేజీ చికెన్కి రెండు గ్లాసుల వాటర్ అనేది పోస్తున్నాను. ఇలా వాటర్ పోసేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఇలా మిక్స్ చేసేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక పది నిమిషాలు వదిలేయండి. చికెన్ అంతా కూడా చాలా బాగా కుక్ అయిపోతుంది. దీనిపైన మూత పెట్టేశారు కదా, మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు చికెన్ అనేది బాగా కుక్ అయిపోతుంది. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూసారంటే వాటర్ అంతా కూడా ఇలా దగ్గర పడిపోయి చాలా బాగా అయితే కుక్ అయిపోతుంది. చికెన్ పీసెస్ అనేవి చాలా బాగా కుక్ అయిపోయాయి. చూడండి ఎంత బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్న మసాలాని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఒక వన్ మినిట్ పాటు ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాని తీసుకొని ఇందులోకి వేసేసుకోవడమే. వేసుకున్న తర్వాత చికెన్ అంతటికి పడేటట్టు ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి.
ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు వదిలేసారంటే ఆ మసాలా అంతా కూడా పీసెస్కి బాగా పడుతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత తీసేసి చూసారంటే చికెన్ అయితే బాగా కుక్ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీరని వేసేసుకొని సర్వ్ చేసుకొని తిన్నారంటే సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please to like and subscribe. Thank you for watching.